నమస్తే అన్న. పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఈ ఎన్నికలు ఎలా జరిగాయి అంటే, మన ఎల్లో మీడియాలోని, ఎల్లో పచ్చపత్రికల్లోని, అలాగే టీడీపీ పెద్ద హ్యాండిల్స్ కొంతమంది చెప్పేది ఏంటంటే, ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఈరోజు ప్రజాస్వామ్యం బతికింది, ముప్పై సంవత్సరాల నుంచి చచ్చిపోయింది అనేసి వీళ్ళు చెప్తున్న దానికి అక్కడ జరిగిన ఎలక్షన్స్ అక్కడ జరిగిన ఎలక్షన్స్ ఎలా జరిగాయంటే రిగ్గింగ్స్, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ ఓటర్ స్లిప్పులు లాక్కొని వీళ్ళు రిగ్గింగ్ చేశారు. ప్రజల్ని ఓటు వేయడానికి వెళ్ళకుండా చేశారు. ప్రజలు మా ఓటు మేము వేసుకుంటామని పోలీసులు కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడారు. పోలింగ్ బూత్లో ఉండాల్సిన వైఎస్ఆర్సీపీ ఏజెంట్లని చాలా దారుణంగా కొట్టి బయటికి లాగేశారు. ఇది ప్రజాస్వామ్యబద్ధంగా జరగడం అంట. అంటే ఈ టీడీపీ దృష్టిలో, ఎల్లో మాఫియా దృష్టిలో ఇది ప్రజాస్వామ్యం. అంటే ప్రజలు వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోకుండా వాళ్ళ ఓటు హక్కుని చోరీ చేసి వాళ్ళ ఓటును వేరే వాళ్ళు రిగ్గింగ్ చేస్తే ఇది ప్రజాస్వామ్యం. ఈరోజు ఇది మనం నమ్మాలి. ఈ ఎల్లో మాఫియా, ఈ ఎల్లో పత్రికలు ఎక్కడ చూడండి, ఈరోజు ప్రజాస్వామ్యం ముప్పై సంవత్సరాల నుంచి జరగలేదు ఎలక్షన్స్ ఈరోజు జరిగిపోయాట. ఒరే బాబు, ముప్పై సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారే సీఎం. ఎవరికి చెప్తారు రా బాబు మీరు ప్రజాస్వామ్యం గురించి, దీని గురించి? కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మీకు హ్యాట్సాప్ అండి. ఇంత జరుగుతున్నా మీరు ప్రజాస్వామ్యబద్ధంగానే రాజ్యాంగబద్ధంగానే పోరాడదాం అన్నారు చూశారు, అది ఎక్స్ ఎక్సలెంట్. ప్రజల్ని రెచ్చగొట్టకుండా, మీ కార్యకర్తలను రెచ్చగొట్టకుండా రాజ్యాంగబద్ధంగా పోరాడదాం, కొంచెం ఓర్పుతో ఉండండి, మనకంటూ ఒక రోజు వస్తుందో ఆ రోజు వీళ్ళు చేసిన వీటికి సమాధానం చెప్తా ఉన్నారు చూడు. Salute sir, salute.